ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మంచిర్యాల పట్టణంలోని రామ్నగర్ సబ్స్టేషన్ వద్ద మంచిర్యాల మార్కెట్ కమిటీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల market committee chairman Padma Muni, vice chairman Sudhakar, market committee డైరెక్టర్లు, నాయకులు, నాయకురాళ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వరశ్యామో హృదయస్థో జనార్దనః. మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతుల యొక్క అభివృద్ధి గురించి తోడ్పడుకోవాలని. ఓం లక్ష్మీం క్షీర హిరణ్యవర్ణాం సువర్ణరజతస్రజాం. మర్చిపోకండి చైర్మన్ గారు. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో.
నాగలబట్టి దున్నే రైతు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చేసే అవకాశం, ఆ అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇచ్చిండు. ఆయన చేసి తప్పకుండా రైతులకు సంబంధించిన వరకు 100కి 100% న్యాయం జరుగుతుంది. అదేవిధంగా వైస్ చైర్మన్ కూడా మా వాళ్ళందరూ టైం బాగా మనుషులు, కానీ పని బాగా చేస్తారు. బండారు సుధాకర్ ఆయన కూడా కొంత తెలుసు కాబట్టి ఆయన చేయడం జరుగుతుంది. అదేవిధంగా లక్ష్మీ మార్కెట్ కమిటీ ఎస్సీ రిజర్వ్ అయినప్పుడు ప్రేమ్చంద్ మంచోడు, దాదాపు కలిసి 20 సంవత్సరాల నుంచి కంటిన్యూ ఉన్నాడు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఏదైతే తీసుకున్నా దాంట్లో ఖచ్చితంగా విజయవంతం రైతులకు మేలు చేసి వాళ్ళ నుంచి రైతులు ఏదైతే కోరుకున్నారో అది చేస్తారని నమ్మకం నాకు ఉంది. ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత వాళ్ళు 100కి 100% నెరవేరుతారనుకుంటున్నాను. వాళ్ళందరికీ ఈరోజు ఛార్జ్ తీసుకున్న సందర్భంగా మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ వాళ్ళతో పాటు డైరెక్టర్లందరికీ నా శుభాభినందనలు. అదేవిధంగా తప్పకుండా వాళ్ళందరూ ఎవరి బాధ్యత వాళ్ళు 100కి 100% వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వహించడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్విఘ్నంగా విజయం చెందాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అమ్మో! ఇంత పెద్దదా?